It feels right, yeah. Say that it feels right.
Hi అండి, తెల్ల గోంగూర నిలవ పచ్చడి చేసుకునే విధానం చూపిస్తాను. వీడియో కంటిన్యూ అవుతుంది చూడండి. వీడియో లెంత్ ఎక్కువగా ఉంటుంది, నిదానంగా చేసుకొని తిని ఎలా ఉందో కామెంట్ పెట్టండి. నేను ఒక ఇరవై ఐదు గట్టలు తెల్ల గోంగూర తీసుకున్నానండి. అట్లా మంచిగా వల్ వలుసుకోవాలి ఫస్ట్. కొనలు అట్లా ఆకులు మంచిగా అట్లా వలిచేసిన తర్వాత మొత్తం అంతా అట్లా వలిచేసిన తర్వాత ఒక హాఫ్ బకెట్ వాటర్ తీసుకోవాలండి. బకెట్లో అద్దం బకెట్ వాటర్ తీసుకున్న తర్వాత మొత్తం అంతా ఆకునంతా అట్లా వేసుకోవాలి. గోంగూరను, తెల్ల గోంగూర అండి. అట్లా మొత్తం అంతా వేసేసిన తర్వాత మంచిగా అంత పిసికేసుకోవాలండి. ఆకు కొంచెం మట్టి పడున్నా కానీ కింద అడుక్కి వెళ్ళిపోతుంది, పైన ఆకు తేలుతుంది కాబట్టి. అట్లా మంచిగా పిసికేసిన తర్వాత నేను బరకలు ఉండేది దవరా తీసుకున్నానండి. ఆ దవరాలకి మొత్తం అంతా ఆకునంతా వేసేసుకున్నాను. నీళ్ళు అనేది చూడండి ఎంత గలీజ్ అయిపోయినాయో. ఇప్పుడు రెండోసారి కూడా మళ్ళీ ఆ బకెట్ వాటర్ తీసుకొచ్చుకొని మళ్ళీ అదే విధిగా పది పదహైదు నిమిషాలు అట్లా నానబెట్టేసానండి. ఇంకా ఏమన్నా మట్టి ఉన్నా కానీ కింద వెళ్ళిపోతుందని. మొత్తం అంతా అట్లా పది పదహైదు నిమిషాల తర్వాత నేను బరకల ప్లేట్ దవరాలకి మొత్తం అంతా అట్లా వేసేసుకొని కింద ఒక దవరా పెట్టేసి కింద ఒడిగిన నీళ్ళు కూడా కింద ఒడుగుతాయని చెప్పి అట్లా పెట్టేసానండి. ఒక కాటన్ క్లాత్ తీసుకున్నాను. ఫ్యాన్ కింద అట్లా వేసేసి క్లాత్ దాని మీద పతలాగా అట్లా ఆరేసుకున్నానండి ఆకును మొత్తం. అట్లా మధ్య మధ్యలో తిప్పితే కన్నా ఆకు అనేది తొందరగా ఆరిపోతుంది. నేను ఒక పావు కిలో పచ్చిమిర్చి కాడలు తీయకుండా అట్లే కడిగి పెట్టుకుంటున్నాను అండి. ఫస్ట్ కాడలతోనే అట్లా కడిగి పెట్టుకోవడం వల్ల పచ్చిమిర్చిలోకి లోపలికి పోవు నీళ్ళు. మళ్ళా కడిగి పక్కకి బట్ట మీద వేసుకున్న తర్వాత కాడలు తీసేసి ఇప్పుడు మొత్తం అంతా అట్లా ఆరేసుకునే చూడండి. ఆ తడి అంతా పోతుంది కాబట్టి పచ్చడి అనేది ఖరాబ్ కాకుండా ఉంటుంది. నేను ఒక స్టీల్ గిన్నెలోకి తీసుకొని గ్యాస్ మీద కడాయి పెట్టుకొని మొత్తం అంతా ఆకునట్లా కొంచెం ఆయిల్ వేసి దాంట్లో మొత్తం అట్లా మగ్గించుకున్నానండి. కొంచెం రెండు నిమిషాలు ప్లేట్ కూడా వేసాను. ఆకు అనేది చూడండి ఎట్లా మగ్గిందో. సిమ్లో కల్లో పెట్టి చేసుకోవాలండి. ఆకు అనేది బాగా వేగిపోయింది చూడండి, ఉడికిద్ది బాగా. నేను పచ్చిమిర్చి కూడా కొంచెం ఆయిల్ వేసి వేయించి పక్కకు పెట్టుకున్నానండి. బాగా చల్లారి పెట్టుకోవాలి.
ఓ స్పూను ఆవాలు తీసుకున్నానండి, ఓ స్పూను జీలకర్ర తీసుకున్నాను, అర్ధ స్పూను మెంతులు తీసుకొని మంచిగా దొరగా చిటపటలాడేటట్టు వేయించుకోవాలండి. ఫస్ట్ సిమ్లే కల్లా పెట్టి వేయించుకోవాలి.
నేను పోతాను.
సిమ్లే కల్లే పెట్టి అట్లా వేయించుకుంటే కనుక బాగా చిటపటలాడేటట్టు, హైలో పెట్టి వేయించితే కనుక మాడిపోతాయి. ఇట్లా మంచిగా వేయించి పక్కకు పెట్టుకోవాలి అవి కూడా. నేను ఒక వంద గ్రాముల పైన అల్లము సన్నగా కట్ చేసుకొని ఆయిల్ వేసి అట్లా వేయించుకుంటున్నాను అండి. ఆయిల్ కూడా అట్లా వేగిన బాగా అల్లం ముక్కలు అనేది బాగా వేగిన తర్వాత పక్కన ఒక ప్లేట్లోకి తీసేసుకోవాలి.
నేను పోతున్నా.
గ్రైండర్ పెట్టి ఫస్ట్ పచ్చిమిర్చి వే పచ్చిమిర్చి వేసానండి. పచ్చిమిర్చి బాగా మెదిగిన తర్వాత కొంచెం పక్కకు తీసేసాను. దాంట్లోనే ఇప్పుడు కొంచెం అల్లం అల్లం ముక్కలు, జీలకర్ర, ఆవాలు మనం వేయించి పెట్టుకున్నట్టు ఇవ్వండి, మెంతులు అట్లా వేసి మెరిగి మెరిగేటప్పుడు కొంచెం కల్లుప్పు అనేది వేస్తే మంచిగా అట్లా మెరిగిపోతాయండి. అట్లా మధ్య మధ్యలో చేయబెట్టి మనం వారాలకు అట్లా అంటే కన్నా రాళ్ళ కింద మొత్తం పడి అట్లా మెత్తగా మెరిగిపోతుందండి గ్రైండర్లోనే. ఇట్లా మిక్సీ జార్లో కూడా పట్టుకోవచ్చు. కొంచెం కొంచెం వేసుకోవాలి. అట్లా వేసుకోవడం వల్ల బాగా మిక్సీ అది గ్రైండర్ రాడ్లు అనేది పట్టుకోకుండా మంచిగా తిరుగుతుందండి. అట్లా మొత్తం అంతా మే పచ్చిమిర్చి, జీలకర్ర, మెంతులు, ఆవాలు అన్నీ అట్లా అల్లం అంతా మెరిగిన తర్వాత కొంచెం కొంచెం మనం ఉడకబెట్టి పెట్టిన తెల్ల గోంగూర కొంచెం కొంచెం వేసుకోవాలండి. పెట్ బాగా చల్లారి పెట్టుకోవాలండి ఫస్ట్. బాగా చల్లారితే కన్నా అట్లా వేసుకోనికి బాగా మనకు వస్తుంది. ఒక ప్లేట్లో ఇది మధ్యలో మధ్య మధ్యలో ఇరుక్కున్నప్పుడు అట్లా చేయి పెట్టి అట్లా అంటే కన్నా మంచిగా తిరుగుతాయండి రాడ్లు అనేది. పచ్చడి అనేది సూపర్గా ఉంటుందండి. ఈ పచ్చడి ఇట్లా చేసుకొని తినడం వల్ల మనకు ఐరన్ బాగా వస్తుంది. గోంగూర కూడా బాగా మంచిగా తీసుకుంటే కనుక ఎముకలు కూడా బాగా మంచిదండి. ఎముకలకు కూడా పిల్లలకు కూడా బాగా ఇట్లా పచ్చడి చేసుకొని తినడం వల్ల బాగా టేస్ట్గా ఉంటుంది కాబట్టి పిల్లలు కూడా బాగా మంచిగా తింటారు, పిల్లలు కానీ పెద్దలు కానీ. మా బాబుని ఒక ప్లేట్లో గోంగూర ఉడకబెట్టిన గోంగూర కొంచెం కొంచెం వేస్తున్నాడు అండి గ్రైండర్లో. అట్లా కొంచెం కొంచెం వేసుకుంటేనా గ్రైండర్ రాడ్లకు అనేది అడ్డపడకుండా మంచిగా మెరిగిపోతుందండి. అంత మెత్తగా కాకుండా అంత బరక కాకుండా మధ్యగా మనం అనేది రుబ్బుకోవాలండి. ఇట్లా మిక్సీ జార్లో కూడా పట్టుకోవచ్చు. అట్లా మనం ఎక్కువ వేసుకుంటే కనుక రాడ్ అనేది తిరగకుండా అట్లా మంచిగా స్టక్ అయిపోతుంది చూడండి. అట్లా స్టక్ కాకుండా ఉండాలంటే కొంచెం కొంచెం వేసుకొని అట్లా మధ్య మధ్యలో మనం అట్లా అడ్డపడినది రాడ్ అనేది తిప్పుకుంటూ ఉండాలి. వాటర్ అనేది వేయకూడదండి. వాటర్ వేస్తే కనుక పచ్చడి అనేది నిలువ ఎక్కువ ఉండదు.
వాటి తేమ తగలకుండా పెట్టుకుంటే కనుక పచ్చడి బాగా నిలవ బాగుంటుందండి. మొత్తం అంతా అట్లా రుబ్బేసిన తర్వాత నేను ఒక గంట స్టీల్ది గంట తీసుకొని అట్లా తోడుకుంటా చూడండి. అట్లా బాగా రుబ్బేటప్పుడే అట్లా తోడుకుంటేనే ఈజీగా తోడుకోవచ్చు. మొత్తం అంతా తోడేసుకున్న తర్వాత మనం ఆఫ్ చేసి మళ్ళీ ఉండేది తీసేసుకుంటే సరిపోతుంది. నేను కడాయిలో తీసుకున్నాను. దానికి కావాల్సిన కోప గింజలు అండి. నేను స్టవ్ మీద ఓ పావు కిలో ఆయిల్ పెట్టుకున్నానండి. పావు కిలో పైన మేము కావాలంటే ఇంకా కొంచెం ఎగస్ట్రా అయినా వేసుకోవచ్చు. ఫస్ట్ ఓ స్పూను ఓ టేబుల్ స్పూన్ ఆవాలు వేసాను, ఓ టేబుల్ స్పూన్ జీలకర్ర వేసానండి. ఆయిల్ వేడి అయినాక సిమ్లే కల్లే పెట్టి వేసుకోవాలండి. ఫస్ట్ శనగపప్పు కూడా ఒక కప్పు వేసానండి. కోపు గింజలు బాగా మంచిగా వేసుకుంటే కనుక పచ్చట్లో మధ్య మధ్యలో మనం అన్నం తినేటప్పుడు అన్నంలో వేడి వేడి రైస్ లేక అన్నంలో కానీ బాగుంటుందండి పచ్చడి అనేది. చపాతీలకు కానీ బాగుంటుంది. నేను పొట్టు మినప్పప్పు కూడా వేసానండి ఒక కప్పు. సిమ్లే కల్లే పెట్టి చేసుకోవాలండి, హైలో పెట్టి వేస్తే మాడిపోతాయి. ఒక కప్పు వెల్లుల్లి కూడా ఒలిచి పెట్టుకొని వేసుకున్నానండి. మంచిగా కలబెట్టుకోవాలండి. బాగా గోల్డెన్ కలర్ వచ్చేటట్టు ఎల్లిపాయ ఉల్లిపాయలు ఎల్లిపాయ అనేది అట్లా వేయించుకోవాలండి. మధ్య మధ్యలో అట్లా చూసుకుంటూ మంచిగా కోపు అనేది చేసుకుంటేనా పచ్చడి అనేది బాగా సెట్ అవుతుందండి.
ఆగి ఇంకా ఎందుకు సింగిల్గా ఉన్నాడో నాకు
నేను ఒక ఏడు ఎనిమిది పది ఎండుమిర్చి కూడా వేయించి వేసుకుంటున్నానండి. రెండుగా తుంట తుంటలుగా చేసి వేసుకున్నాను ఎండుమిర్చి కూడా. ఇలా మంచిగా పోపు అంతా వేగిన తర్వాత బాగా అట్లా మంచిగా వేగిపోవాలండి పోపు అన్నది. మంచిగా వేగిన తర్వాత నేను లాస్ట్లో రెండు స్పూన్లు పసుపు కూడా వేసుకుంటున్నాను అండి. లాస్ట్లో పసుపు వేసుకోవడం వల్ల అడుగు అంటకుండా ఉంటుంది.
అబ్బా, ఏమైనా యాక్టింగ్.
లాస్ట్లో పసుపు అనేది వేసుకుంటే కనుక మంచిగా అంతా మొత్తం అంతా కలిసిపోతుంది. సిమ్లో కల్లే పెట్టుకోవాలి, హైలో పెట్టుకోకూడదు.
ఒరేయ్, నీ దుంపలు
ఇప్పుడు రెండు స్పూన్లు పసుపు కూడా వేసుకుంటున్నాను అండి.
ఎక్స్పెక్ట్ చేశా. చెట్టు ఎగిరిపోవటం ఏంట్రా?
పసుపు అనేది ఇప్పుడు మంచిగా అట్లా కలిసి కలిసిపోయిన తర్వాత అట్లా మళ్ళా ఇప్పుడు మంచిగా అట్లా కలబెట్టుకోవాలండి. కలబెట్టిన తర్వాత స్టవ్ అనేది బంద్ చేయాలి.
బంద్ చేసేసి నేను పక్కన కడాయిలోకి పచ్చడి అనేది గ్రైండర్లో పచ్చడి రుబ్బి పెట్టుకునే కదండి, అది తీసుకొచ్చి స్టవ్ అనేది మొత్తానికి బంద్ చేసేసేయాలి. అది పక్క తీసుకొని చేతులకి ఆ పచ్చడిలో ఈ కోపు అనేది కలుపుకోవాలండి. తేమ తగలకుండా ఇట్లా పచ్చడి చేసుకుంటే కనుక పచ్చడి అనేది నిలవ బాగుంటుందండి. ఇప్పుడే ఈ ఈ మనకు సాల్ట్ అట్లాంటివి ఏమైనా తక్కువ ఉంటే కనుక ఇప్పుడైనా కలుపుకోవచ్చు. నేను గ్రైండర్లో వేసుకున్నప్పుడే కల్లుప్పే నాకు సరిపోయింది. మీరు కావాలంటే ఇట్లా కోపులో కలిపేటప్పుడు సాల్ట్ వేసుకోవచ్చు అండి చూసి. అట్లా మొత్తం అంతా కలిసేటట్టు కలబెట్టుకోవాలండి పచ్చడి అనేది. వేడి వేడి అన్నంలోకి కానీ చపాతీలోకి కానీ రొట్టెలోకి కానీ సూపర్గా ఉంటుందండి తెల్ల గోంగూర నిలవ పచ్చడి అనేది. మొత్తం అంతా అట్ట కలిసిపోయింది చూడండి, అంతా ఆయిల్ కూడా మొత్తం అంతా పీల్చేసింది. మొత్తం అంతా కిందికి మీదికి అట్లా మంచిగా కలబెట్టుకోవాలండి.
ఏమైంది ఇప్పుడు? సడన్ గా ఏదో తగిలినట్టు అనిపించింది. ఏది నన్ను చూడండి.
నా వీడియో నచ్చినట్టయితే కనుక లైక్ కొట్టండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ సింబల్ నొక్కండి, పది మందికి సెండ్ చేయండి. ఒకసారి సబ్స్క్రైబ్ చేసుకుంటే నా వీడియోస్ అన్నీ కంటిన్యూగా వస్తాయండి. వీడియో లెంత్ ఎక్కువగా ఉంటుంది, చూసి నిదానంగా చేసుకొని తిని ఎలా ఉందో కామెంట్ పెట్టండి.
అదే కదా.
బాయ్ అండి.